హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చూసుకుంటే ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ఎవరు సెలెక్ట్ అయ్యారు, అలాగే కట్ ఆఫ్ మార్కులు ఎన్ని అనేది మనకు పోస్ట్ చేయడం అయితే జరిగింది మార్నింగు. దానికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఏపీ గ్రూప్ 2కి సంబంధించిన ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటే మన టీజీ అకాడమీ యాప్లో చాలా మంచి కోర్స్ ఉంది. కొన్ని ఫ్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి, చూడండి. మీకు ఫ్రీ క్లాసెస్ నచ్చితే పూర్తి కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి. టీజీ అకాడమీ యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో మనకు ఎస్ఎల్పిఆర్బి సైట్లో ఇక్కడ అఫీషియల్గా సెలక్షన్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. సో సివిల్ ఉద్యోగాలకు సంబంధించి, ఏపీఎస్పీ ఉద్యోగాలకు సంబంధించి, ఆర్ఎస్ఐ ఏదైతే మనకు ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయిన లిస్టు, దానికి సంబంధించి మనకు కట్ ఆఫ్ మార్క్స్ సంబంధించి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయి, ఎవరు సెలెక్ట్ అయ్యారు ఏంటి అనేది అది ఒకసారి మీరైతే చూసుకోండి. Caste wise hall ticket numbers అయితే మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి అనేది ఒక్కసారి మనం చూద్దాము. సో సివిల్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే జోన్ వైజ్ మనకు కట్ ఆఫ్ మార్క్స్ అయితే చూసుకోవచ్చు. సో జనరల్ చూసుకుంటే జోన్ 1లో 257 కట్ ఆఫ్, జోన్ 2లో చూసుకుంటే 248, జోన్ 3లో 247, జోన్ 4 246. అదే ఉమెన్ చూసుకుంటే జోన్ 1లో 230, జోన్ 2లో 221, జోన్ 3లో 233, జోన్ 4లో 219 మార్క్స్ అయితే ఉండడం జరిగింది. అలాగే ఓపెన్ కేటగిరీకి సంబంధించి మనకు ఇక్కడ మెన్షన్ చేశారు 209 అయితే ఉండడం అయితే జరిగింది. ఇవి ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించి. సో నెక్స్ట్ ఓపెన్ కేటగిరీలో పీఈకి సంబంధించి, ఎన్సీసీకి సంబంధించి, ఎంఎస్పీ, సిపిపి అవైతే ఉన్నాయి. సో అవైతే మీరు చూసుకోండి. ఈడబ్ల్యూఎస్ సంబంధించి చూసుకుంటే మనకు జోన్ 1లో కట్ ఆఫ్ వచ్చి 233 ఉంది, జోన్ 2లో చూసుకుంటే 238 ఉంది, జోన్ 3లో చూసుకుంటే 237 ఉంది, జోన్ 4లో చూసుకుంటే 235 అయితే ఉండడం జరిగింది. అలాగే ఉమెన్లో చూసుకుంటే జోన్ 1 184, జోన్ 2 196, జోన్ 3లో 109, జోన్ 4లో 199 అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి మనకు ఇక్కడ జోన్ 2లో 183 ఉంది, జోన్ 3లో 184 ఉంది, జోన్ 4లో చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మెన్ సంబంధించి 186 అయితే ఉండడం జరిగింది. బీసీఏ కట్ ఆఫ్ చూసుకుంటే జోన్ 1లో 247, జోన్ 2లో 224, జోన్ 3లో 239, జోన్ 4లో 240 అయితే ఉండడం జరిగింది. అలాగే ఉమెన్ సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఇది. సో ఉమెన్ కట్ ఆఫ్ అయితే జోన్ ఏదైతే మనకు 1లో బీసీఏకి సంబంధించి 217, జోన్ 2లో 192, జోన్ 3లో 201, అలాగే జోన్ 4లో 196 అయితే బీసీఏ ఉమెన్కి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఉంది. బీసీబీ మెన్కి సంబంధించి ఉమెన్కి సంబంధించిన కట్ ఆఫ్లు అయితే 242, 222, 236, 199, అలాగే జోన్ 3లో 236, 203, అలాగే జోన్ 4లో 239, 203గా అయితే ఉండడం జరిగింది. అలాగే బీసీబీకి సంబంధించి ఇక్కడ మనకు వ్యాకన్సీస్ ఉండే చోట ఏదైతే మనకు మెన్కి సంబంధించి పీఈకి సంబంధించి అయితే ఉన్నాయి 240 అయితే ఉండడం జరిగింది. బీసీసీ చూసుకుంటే మనకు జోన్ 2లో 225 ఉంది కట్ ఆఫ్. సో నార్మల్గా బీసీసీకి సంబంధించి కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుంది, బట్ ఇక్కడ 225గా ఉంది బీసీసీకి సంబంధించి జోన్ 2లో. జోన్ 3లో మళ్ళీ తక్కువ ఉంది 184, జోన్ 4లో కూడా 219 అయితే ఉండడం జరిగింది. బీసీసీ ఉమెన్కి సంబంధించి మనకు క్యారీ ఫార్వర్డ్ పోస్టు జోన్ 4లో మాత్రమే ఉంది, 156 మార్క్స్కి అక్కడ జాబ్ అయితే రావడం జరిగింది. అలాగే బీసీడీకి సంబంధించి జనరల్ అలాగే ఉమెన్ సంబంధించి చూసుకుందాం. జోన్ 1లో 255కి వచ్చింది, ఉమెన్ అయితే 228కి వచ్చింది. అలాగే జోన్ 2లో 238కి వచ్చింది మెన్, 200 మార్క్స్కే ఉమెన్కి అయితే రావడం జరిగింది. అలాగే జోన్ 3లో 241 మెన్కి వస్తే 221 ఉమెన్కి వచ్చింది. అలాగే జోన్ 4లో 233 మెన్కి వస్తే 195 మార్క్స్కే ఉమెన్కి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ బీసీఈకి సంబంధించి జనరల్ అలాగే ఉమెన్కి సంబంధించి చూసుకుంటే 216 మార్క్స్కి జనరల్ వస్తే 202కి ఉమెన్ క్యాండిడేట్కి వచ్చింది. అలాగే జోన్ 2లో 212 189, జోన్ 3లో 243 205, జోన్ 4లో 228 191కి వచ్చింది. ఎస్సీలో జనరల్ ఉమెన్ చూసుకుంటే 213 201 వచ్చింది. జోన్ 2లో 218 193కి వచ్చింది. నెక్స్ట్ జోన్ 3లో 224 197కి వచ్చింది. జోన్ 4లో 218 184కి వచ్చింది. సో నెక్స్ట్ జనరల్ అభ్యర్థులు ఎస్టీకి సంబంధించి 211 జోన్ 1, అలాగే ఉమెన్ క్యాండిడేట్స్కి వచ్చి 189కి వచ్చింది. జోన్ 2లో 204 182కి వచ్చింది. నెక్స్ట్ మనకు జోన్ 3లో 210 జనరల్కి వస్తే 181 ఉమెన్కి వచ్చింది. జోన్ 4లో 215 మెన్కి వస్తే 182 ఉమెన్కి అయితే రావడం జరిగింది. ఇవి ఎస్ఐకి సంబంధించిన సివిల్కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్. సో ఈ ఏపీఎస్పీ మెన్ అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ కాబట్టి కట్ ఆఫ్ మార్కులు ఒకసారి చూసుకుందాం. సో ఓసీ జనరల్కి సంబంధించి 176 కట్ ఆఫ్గా ఉంది. అలాగే పీఈకి సంబంధించి 177గా ఉంది. ఎన్సీసీ 190గా ఉంది. ఎంఎస్పీ 175గా ఉంది. ఓసీకి సంబంధించి సిపిపికి సంబంధించి 185గా కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 166 ఉంది. దాంట్లో PE general ex service men general 149కే రావడం జరిగింది. అలాగే బీసీఏ జనరల్ 174కి వచ్చింది. బీసీబీ 172, బీసీబీ పీఈకి సంబంధించి 173, బీసీసీ 150కి వచ్చింది. అలాగే బీసీడీకి సంబంధించి 174కి వచ్చింది. నెక్స్ట్ బీసీఈకి సంబంధించి 159కి వచ్చింది. నెక్స్ట్ ఎస్సీకి సంబంధించి 163కి వచ్చింది. ఎస్టీకి సంబంధించి 162కి అయితే రావడం జరిగింది. ఎస్సీకి సంబంధించి 163కి అయితే రావడం జరిగింది. 163.5కి అయితే రావడం జరిగింది. ఇది మనకు ఆర్ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే ఏపీఎస్పికి సంబంధించి మెన్ కట్ ఆఫ్ ఈ విధంగా ఉండడం జరిగింది.
సో సెలక్షన్ లిస్టులు డైరెక్ట్గా పెట్టేశారు. సో ఎవరికి జాబ్ వచ్చింది అనేది క్లారిటీగా కావాలంటే మీకు వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా హాల్ టికెట్ నెంబర్తో చూసుకోండి, మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. సో ఇది వివరాలు అయితే సెలక్షన్ లిస్ట్ కూడా పెట్టేశారు కాబట్టి నెక్స్ట్ దీనికి సంబంధించిన మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ట్రైనింగ్కి పంపించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. 315 ఉద్యోగాలకు సంబంధించిన ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించిన సెలక్షన్ ప్రొసీజర్ అయితే కంప్లీట్ అయింది. సో కానిస్టేబుల్కి సంబంధించి ఎప్పుడు చేస్తారు ఏంటి అవన్నీ అయితే చూడాల్సి అయితే ఉంది. సో వాటికి సంబంధించి కొన్ని కేసెస్ హైకోర్టులో పెండింగ్ ఉండడం వల్ల లేట్ అవుతూ ఉండొచ్చు. సో ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా చెప్తాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.